టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
Srikalahasti పట్టణ పరిసర ప్రాంతాల్లో గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో పట్టణంలోని కోర్టు వద్ద గల కర్మక్రియల మండపం పక్కన ఉన్నటువంటి చెంబేడు కాలువ వద్ద ఆనుకుని ఉన్న ముప్పై అడుగుల కోర్టు ప్రహరీ గోడ కూలిపోవడం జరిగింది. అక్కడ నివసిస్తున్నటువంటి రెండు ఇళ్లు పూర్తిగా ధ్వంసమవ్వడం జరిగింది. నిర్వాసితులకు భరోసా కల్పించే దిశగా స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి వారి సతీమణి బొజ్జల రిషితారెడ్డి గారికి పై విషయాన్ని చేరవాణి ద్వారా సమాచారం ఇవ్వడం జరిగింది. వెంటనే వారు స్పందిస్తూ రెవెన్యూ అధికారులను, సచివాలయ సిబ్బందిని, మున్సిపల్ శాఖ సిబ్బందిని అప్రమత్తం చేసి వారికి తగిన సూచనలు ఇస్తూ వారికి కావాల్సినటువంటి మౌలిక వసతులను కల్పించాలని, అదేవిధంగా కూలిపోయినటువంటి ఇళ్లకు ప్రభుత్వం తరపున నష్టపరిహారం కల్పించే దిశగా చర్యలు తీసుకోవాలని, ఇల్లు కూలిపోయినటువంటి నిర్వాసితులకు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలో మౌలిక వసతులు కల్పించి వారిని అక్కడికి పంపించి ఆదుకోవాలని ఆదేశించడం జరిగిందన్నారు.
గత రెండు మూడు రోజులుగా కురుస్తున్నటువంటి ఈ భారీ వర్షాల నేపథ్యంలో స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు దిశానిర్దేశంతో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి తక్షణమే ఏదైనా అవాంఛనీయమైనటువంటి సంఘటనలు కలిగిన సందర్భంలో ఇటు సచివాలయ సిబ్బందిని, అదేవిధంగా పురపాలక శాఖ అధికారుల్ని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల్ని సమిష్టిగా ఒక తాటిపైకి తీసుకొచ్చి వాళ్ళకి ఏమి కావాలో వసతులు చూడాలని దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా srikalahasti నియోజకవర్గంలోని ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా సంబంధిత అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తమై లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి నిర్వాసితులకు తగినటువంటి సదుపాయాలు కల్పించే దిశలో ఈ ప్రభుత్వం ముందుకొచ్చిందనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.